కావాలి. ఎవరో పేపర్లో వేస్తున్నారుగా పారిపోయాడు అది ఇది అని. క్లియర్గా దీని వీడియో. ఆయన పారిపోవడం. పుల్లాకి వచ్చి పుల్లాకి దిగొస్తున్నాం. అది
ఏ మధ్యలోకి వెళ్ళకరా, ఇక్కడికి వస్తారా?
పుల్లాకి వచ్చి పుల్లాకి వెళ్తా ఉంటే.
ఏలూరు జిల్లాకి నూతనంగా వచ్చిన ఎస్పీ గారిని కలవటం జరిగింది. వారికి జిల్లాలో వారు వచ్చారు కాబట్టి వారిని కలిసి నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు, దెందులూరు నియోజకవర్గంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి ఏంటి అనేది వారికి వివరించడం జరిగింది. తప్పకుండా law will take its own course. డెఫినెట్గా అన్ని విధాలా కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఏదో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే విధంగా చూస్తానని వారు కూడా చెప్పారు. తప్పకుండా డెఫినెట్గా లా సపోర్ట్ చేస్తుంది. ఎవరు కూడా ఎవరు ఎక్కడ గొడవలు పడకుండా ఎటువంటిది లేకుండా మేము లా అండ్ ఆర్డర్కి మేము పూర్తిగా సపోర్ట్ చేస్తాం. నేనే కాదు, మా పార్టీ కానీ మా కార్యకర్తలు గారు అందరం కూడా సపోర్ట్గా ఉంటాం. డెఫినెట్గా మేము కూడా లా అండ్ ఆర్డర్ సహకరిస్తాము, పోలీస్ వారికి సహకరిస్తాము. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి మా వంతు కృషి మేము చేస్తాం. మా సైడ్ నుంచి కూడా ఎప్పుడు కూడా వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని విధాలు కూడా వాళ్ళకి అండగా ఉంటామని కూడా వారికి తెలియజేయడం.
సార్ సార్ మీ గృహం వద్ద రాత్రి నుంచి కూడా కొంతమంది వ్యక్తులు వచ్చేసి కొంచెం అల్లర్లు సృష్టిస్తున్నారని చెప్పేసి.
అంటే ఏదో ఏదో ఇష్యూ మీద ఏదో ఇంటి మీదకి రావాలని, కానీ అబ్సల్యూట్లీ ఇప్పుడు ఏం జరగలేదు కదా, ఇన్సిడెంట్స్ ఏం లేవు. డెఫినెట్గా ఏదో ఇంటి దగ్గర అది జనరల్గా poilitical గా వచ్చేసరికి ఏదో ఒక విధంగా అట్మాస్ఫియర్ని స్పాయిల్ చేయాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. బట్ డెఫినెట్గా దెందులూరు నియోజకవర్గంలో పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండాలనేటువంటి కోరుకునేటువంటి వ్యక్తులు. గత ఐదు సంవత్సరాలు కూడా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంది, రాబోయే కాలంలో కూడా పీస్ఫుల్గా దెందులూరు ఉండాలి. డెఫినెట్గా ఈరోజు వారికి ఆపర్చునిటీ వచ్చింది. మేము ఐదు సంవత్సరాల పాటు ప్రజలు మమ్మల్ని దీవించారు, మమ్మల్ని ఆశీర్వదించారు. ఇప్పుడు వాళ్ళకి ఆపర్చునిటీ వచ్చింది, చూస్తాం. Will wait for two years. మాకు ఇంత అంత తొందర ఏముందన్న, ఇప్పుడు అంత కంగారు ఏముంది? ఈరోజు ఇప్పుడు రెండు నెలలే కదా అయింది, ఇంకా రెండు సంవత్సరాలు అవన్నీ అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు అని అప్పుడు కదా మేము కామెంట్ చేయాల్సింది. ఇప్పుడు నుంచే మేము కామెంట్ చేస్తే అది తొందరపాటు చర్య అవుతుంది తప్ప ఏముండదు. డెఫినెట్గా టూ ఇయర్స్ వెయిట్ చేసి చూస్తాం. ప్రజలు ఈరోజు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, వారిని డెఫినెట్గా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయమనండి, మాకంటే బాగా చేయమనండి, సంతోషిస్తాం కదా. ఈరోజు నియోజకవర్గం మంచి జరుగుతుంది, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అంటే సంతోషించే మొదటి వ్యక్తి నేనే. డెఫినెట్గా ఈరోజు తనకి అవకాశం వచ్చింది. ప్రభాకర్ కూడా అదే చెప్తూ ఉన్నా, నీకు చక్కటి అవకాశం వచ్చింది, ప్రజలు మళ్ళీ ఆశీర్వదించారు, చక్కగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. ఎవరు కాదంటూ ఉన్నారు ఈరోజు పోటీ పెట్టి మేము గతంలో మీరు చేసిన దానికంటే మేము మొన్న చేసిన దానికంటే ఇంకా బాగా అభివృద్ధి చేయండి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంది కదా. టూ ఇయర్స్ పాటు మేము కానీ మా కార్యకర్తలు కానీ అది మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని మేము కూడా చూస్తాం. ఆ తర్వాత ఈరోజు మేము విమర్శించగలుగుతాం తప్ప ఇప్పటికిప్పుడు రెండు నెలల్లో ఇప్పుడు నేను విమర్శించాల్సినటువంటి అవసరం లేదు. Let the government take its own time and let's see how how it happens.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.